కన్నాలేసే దొంగ కన్నారావులకు చాలా షార్టేజ్ ఉందనో, ఆ స్కిల్ ఉన్న దొంగలు అరుదుగా తయారైతుండ్రనో, మళ్ళా అసుంటి కన్నాల కళారావులను చాలా మందినే తయారు చేస్తున్నట్టున్నారు కదా దొంగల కాలేజీలలో ప్రొఫెసర్లు. ఇక చూడు, పట్నం కుత్బుల్లాపూర్ సూరారం పిఎస్ ఏరియాలున్న శివాలయం నగర్ ఆర్యన్ వైన్స్ కు ఎట్లా కన్నమేసి క్రియేటివిటీ చూపెట్టిండో గీ దొంగోడొకడు. వైన్స్ పక్కపట్టున్న సిట్టింగ్ పర్మిట్ రూమ్లకెళ్ళి మెల్లగా కన్నెమేసి లోపలికి నిచ్చెన దించినట్టుండు ఫస్ట్. ఇక తర్వాత వాడు దిగిండు ఇట్లా. ఇక చూడు, చక్కగా బీరువాలున్న లక్ష రూపాయలు చదురుకున్నాక పదిహేను మందు బాటలు మడత పెట్టిండట. చూడబోతే వీని దంటకి ఇంకో దొంగోడు వచ్చి బయట నిలబడ్డట్టే అనిపిస్తుంది. ఒక్కంతోని కాని పని ఇదంతా. ఇక చూడు, కెమెరాల పడొద్దని ఎట్లా ముఖం దాచుకుండో దిగేటప్పుడు. ఇక కిందికి దిగిన సంబరంలో ఆ సంగతి మర్చిపోయి కెమెరాల ముద్దుగా అవుపడేటట్టు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుండు. మొత్తానికి మనీకి మనీ మాల్కు మాల్ అన్నట్టు వైన్స్ గోడకు కన్నమేసి ఓనరోళ్ళకు సున్నం పెట్టిపోయిండు. పాపం టెండర్ల వైన్స్ దక్కించుకున్న సంబరం లేకుండా చేసిండు కదా. అంత కొడితే రెండు నెలలన్నా కాలే కొత్త వైన్స్ తెరిచి ఇంతలోనే కన్నేసి కథం కథ చేసిండు ఈ కన్నారావు గాడు. సీసీ కెమెరాల అవుపడ్డ చూసి వీడు ఎక్కడోడోనని ఎంక్వైరీ చేస్తున్నారు సూరారం పోలీసోళ్ళు.